యాక్చువల్గా నాకు కూడా Thanuja ఫేవరెట్, క్యూట్ ఉంటది. సో ఆమె డ్రెస్సింగ్ సెన్స్ మెయిన్లీ నాకు హైలైట్ అయింది. నైస్.
pawankalyan కెప్టెన్ అయ్యాడు కదా, సో తన గురించి ఎలా అనిపిస్తుంది కెప్టెన్సీ తను?
rithu రిలేటెడ్ షో గురించి అడుగుతున్నారా? అది ఓకే. నాకు ఆ రోజు కూడా బాగానే అనిపించింది, తను ఏం అన్ఫేర్ గా ఆడలేదు.
నేను నిన్న కెప్టెన్ అయ్యాడు కదా, ఇప్పుడు కెప్టెన్ Pawan Kalyan.
ఓకే, kalyan, pawankalyan. Okay, అది ఇంకా నేను చూడలేదు. యా,
అంటే అప్పుడు Thanuja Bharani తో ఉంటుంది కదా, ఫాదర్ పాత్ర ఉంటుంది కానీ ఫేక్ అంటున్నారు అందరూ ఎక్కువ.
లేదు లేదు, నాకైతే జెన్యున్ గానే అనిపిస్తుంది.
దివ్య రాగానే చేంజ్ అయ్యాడు అని అంటున్నారు.
యా, మేబీ వాళ్ళ లైక్ ఫ్రెండ్షిప్ వైజ్ అయినా, లైక్ ఆల్రెడీ తను Emmanuel మెన్షన్ చేశారు కదా, మైండ్ సెట్స్ అన్ని రిలేటెడ్ అయ్యి, సో గుడ్.
దమ్ము Srija గేమ్ ఎలా అనిపిస్తుంది?
దమ్ము Srija నాకైతే కొంచెం ఆ క్యారెక్టర్ నేను దూరంగా ఉంటాను, so no comments on that.
Me favourite ఎవరు కంటెస్టెంట్?
నా ఫేవరెట్ Thanuja.
ఈసారి ఎలిమినేట్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు? డబుల్ ఎలిమినేషన్ ఉందని కూడా అంటున్నారు.
సో ఆయన నేమ్ ఐడియా లేదు, షార్ట్ గా ఉంటారు కదా, from Vizag, Sumanshetty or else ఒక I mean ఇద్దరు లేడీస్ ఇప్పుడు లాస్ట్ గెలిచిన flora.
ఫైనల్గా ఏం చెప్తారు బిగ్ బాస్ గురించి?
చాలా మందికి నచ్చదు, బట్ సమ్ టైమ్స్ అందులో మీమ్స్ అవన్నీ క్రియేట్ చేస్తున్నారు కాబట్టి నేను ఫాలో అవుతున్నాను, కొంచెం ఫన్నీగా చూడటానికి. కానీ గుడ్, ఫైనల్లీ విన్నర్ Thanuja అనుకుంటున్నాను నేను.
విన్నర్ ఎవరు?